ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లంచగొండితనం, అవినీతి, అరాచకత్వం పెరిగిపోయాయన్న భావన కొంతమందిలో ఉంటే, ఇది ప్రతిపక్ష వారు చేసే విమర్శలే, చంద్రబాబు అంటే గిట్టని వారు, పవన్ కళ్యాణ్ అంటే గిట్టని వారు చేసే విమర్శలే అని మనం సరిపుచ్చుకోవచ్చు. కానీ ఇది క్షేత్రస్థాయిలకు వెళ్ళి చూసిన వారి ప్రతి వారికి కళ్లకు కట్టినట్టు కనిపిస్తుందండి. అంటే ఇంతకుముందు వాతావరణం 5 సంవత్సరాలు వైసీపీ కాలంలో 5 సంవత్సరాల వాతావరణము ఈ 6 నెలల్లో 7 నెలల్లో వాతావరణం పూర్తిగా సమూలంగా మారిపోయింది. అంటే పోలీస్ స్టేషన్లలో లేకపోతే రెవెన్యూ కార్యాలయాల్లో అధిక ప్రభుత్వ యంత్రాంగంతో పౌరులు ఇంటరాక్ట్ అయ్యే ప్రతి దశలోనూ ఈ అవినీతి చోటు చేసుకుంటున్నది. అలాగే అసలు ఈ కూటమి ప్రభుత్వం గెలుస్తున్నదన్న వార్త రాగానే లక్షల టన్నుల ఇసుకను ఎత్తేశారు, దోచుకున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు. ఇక అంటే ఇది క్యానిబల్ లక్షణం, అంటే నరమాంసం తినే లక్షణం. అంటే అది తమ సొంత పార్టీ వారి నుంచే లంచాలు తీసుకునే, కార్యకర్తల నుంచే లంచాలు తీసుకునే పరిస్థితి వచ్చింది. ఇది వాళ్ళు వీళ్ళు అంటే మనం ఏదో ప్రతిపక్షాలు లేకపోతే ప్రతిపక్ష మీడియా లేకపోతే ప్రతిపక్షాల సానుభూతి పరులు చెప్పిన మాటగా భావించవచ్చు. కానీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు టీడీపీ కార్యకర్తల దగ్గర లక్షలు లక్షల లంచాలు తీసుకుంటున్నారని కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడు తిక్కారెడ్డి ఈ బహిరంగంగా చెప్పిన విషయాన్ని ఎన్టీవీ అనే ఛానల్, అంటే ఎన్టీవీ ఛానల్ ప్రచారం చేసింది. ఇది గిట్టని ఛానల్ అని అనటానికి, ముద్ర వేయటానికి వీలు కాదు. వాళ్ళు ఏం చెప్పారో చూద్దాం. అంటే ఈ క్లిప్పింగ్ను వాడటానికి కొంచెము నేను సందేహించిన కానీ ఖచ్చితంగా ఇది సందేశం ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి నేను వాళ్ళు ఏం చెప్పారు.
టీడీపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తల దగ్గర కొందరు ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. సొంత పార్టీ కార్యకర్తల దగ్గర లంచాలు తీసుకుని డీలర్షిప్లు ఇస్తారా అని నిలదీశారు. పార్టీని నమ్మిన కార్యకర్తలకు అవమానం జరుగుతోందన్నారాయన. కర్నూలు జిల్లాలో పరిస్థితులు దారితప్పాయని, అన్ని విషయాలు చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు. జిల్లాలో ఏం జరుగుతోందో చెప్పకపోతే పార్టీకి మోసం చేసిన వాడిని అవుతానన్నారు తిక్కారెడ్డి.
కొంతమంది ఎమ్మెల్యేలు లేక కొంతమంది ఇన్ఛార్జీలని పేర్లు చెప్పుకొని కార్యకర్తల దగ్గర 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు లంచాలు తీసుకొని మనం బియ్యం డీలర్షిప్లు లేకుంటే గ్రామ బియ్యం తీసుకుంటే ఎంత తప్పండి ఇది. ఇది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలిస్తే ఎంత బాధ అనిపిస్తుంది.
మన కార్యకర్తల దగ్గర మనం లంచాలు తీసుకుంటే ఎట్లా? అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జెండాను నమ్ముకొని జైల్లో పోయినారు. మేమంతా బుల్లెట్లు గాయాలుగా ఈరోజు తిరగబడి మేము ఫైట్ చేసినాం. చంద్రబాబును నమ్మినాం, లోకేష్ని నమ్మినాం, తెలుగుదేశం పార్టీ జెండాను నమ్మినాం. ఈరోజు నమ్మిన కార్యకర్తలకు, నాయకులకు ఈరోజు ఇంత అవమానాలు, ఇది చాలా రాంగ్ పోతుంది. కాబట్టి వెంటనే మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తున్నాం కర్నూలు జిల్లా యొక్క పరిస్థితుల్ని. ఎందుకనంటే ఇక్కడ నా జిల్లా అధ్యక్షుడిగా నేను కన్నా ఉన్న విషయాలు చెప్పకపోతే నేను తెలుగుదేశం పార్టీకి మోసం చేసిన వాడిని అవుతాను. కాబట్టి ఖచ్చితంగా నేను తెలియజేస్తాను ఇది అని మీ అందరికీ.
అది పరిస్థితి. అంటే పార్టీలో లుకలుకలు, అంటే జనసేనకు తెలుగుదేశం పార్టీకి ఉన్న వైరుధ్యాల గురించి రకరకాల ప్రచారం జరుగుతుంది. పార్టీలో ఒకే పార్టీకి చెందిన వాళ్ళే ఆ పార్టీ నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద ఆరోపణలు చేసే పరిస్థితి బాగా కనిపిస్తుంది. అలాగే ఎక్సైజ్ వ్యవహారాలు చూస్తే బెల్ట్ షాపులు మళ్ళీ పునర్దర్శనమిస్తారు. 2019 తర్వాత క్రమంగా తగ్గిపోయిన బెల్ట్ షాపుల ప్రాముఖ్యత మళ్ళీ పునర్వైభవం అంటారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఆ పునర్వైభవం చాలా స్పష్టంగా కనపడుతుంది. సంపాదన మార్గాలు వెతుకుతాను, సంపద సృష్టిస్తాను, సంపాదన మార్గాలు అక్రమార్కులకు, అక్రమార్జన పరులకు చేస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతాయి. కోడి పందాలు గతంలో లేవని చెప్పలేము, కోడి పందాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే 3 రోజులకు పరిమితం చేశారు. కోడి పందాలు పెద్ద పరిశ్రమగా ఒక వ్యవస్థీకృత జోదగా మారిపోయే పరిస్థితులు ఏర్పడిన గ్రామీణ వినోదం స్థాయి నుంచి దానిని ఒక జోద ప్రక్రియ లాగా తయారు చేసేసారు. పెద్ద పెద్ద ఆర్గనైజర్స్ దీంట్లో ప్రవేశించారు, జోద వ్యవహారాలు నిర్వహిస్తున్నారు. అలాగే కోడి పందాలలో కోట్ల రూపాయల పందాలు చేస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి ఆకర్షించగలుగుతున్నారు. కోడి పందాలను గ్రామీణ వినోదంగా ఖచ్చితంగా దాన్ని అనుమతించాల్సిందే. కానీ అది జోద వ్యవహారంగా పెరిగిపోవటానికి, రెచ్చిపోవటానికి, కోట్ల కోట్ల బెట్టింగ్ వేయటానికి ఒక మార్గం ఏర్పాటు చేయటం, అంటే అద్దు అదుపు లేని మార్గం ఏర్పాటు చేయటం అనేది ఇప్పుడు తాజాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆల్కహాలిజం అనేది కూడా సోషల్ ఈవిల్ అనపోవచ్చు, సోషల్ ఒక కష్టం. దాన్ని పరిమితమైన స్థాయిలో సోషల్ డ్రింక్ లాగా ఉపయోగించుకుంటే social drinking is okay, but ఆల్కహాలిజాన్ని లేకపోతే జూద మనస్తత్వాన్ని ప్రోత్సహించే ఒక వాతావరణము ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మళ్ళీ ప్రారంభమవుతోంది. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ సనాతనం గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్, లేకపోతే ఆయన బంధు, ఆయనకు సంబంధించిన వారు, ఆయన ముఖ్య కార్యకర్తలే బెట్టింగ్లో జోరుగా పాల్గొంటున్నట్లు వార్తలు వస్తాయి. పోలీసులు కేసు కూడా నమోదు చేసినట్లున్నారు. రోడ్డు పక్కనే కోడి పందాలు వేస్తున్నారు, జోదాలు నిర్వహిస్తున్నారు.
గతంలో సరదాగా ఉండే కోడి పందాలు ఇప్పుడు జూద వ్యవహారంగా వ్యవస్థీకృత బెట్టింగ్గా మారిపోవటం అనేది మనం ఈ సందర్భంగా చూడవచ్చు. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఈ తెలుగుదేశం పాలనలో ప్రతి గ్రామంలోనూ క్లబ్బు పబ్బు ఏర్పడతాయని నేను చాలా కాలంగా చెప్తున్నాను. ఆ వాతావరణం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. 365 రోజులు ఈ క్లబ్బులు, పేకాట క్లబ్బులు లేకపోతే పబ్బులు, తాగటానికి జూదశాలలు ఏర్పాటు చేస్తే ఆశ్చర్యపోని అవసరం లేదు. అది ప్రభుత్వానికి ఖచ్చితంగా ఆదాయం తెచ్చుతుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో యువతీ యువకులు, ముఖ్యంగా యువకులు సాయంత్రం అయ్యేసరికి ఏం చేయాలో తెలియని పరిస్థితి. వారికి ఎటువంటి వినోదం కానీ లేకపోతే కలవటానికి ఒక ప్రదేశం కానీ లేని దుస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితిని మార్చాల్సిన అవసరం ఉందని దాన్ని పరిమితంగా వ్యవహరించాల్సిన పద్ధతి ఉంది. అంటే ఒకసారి ప్రవేశించిన కదా విశృంఖలత్వం అనేది సహజంగా వచ్చేస్తుంది. కానీ ఆ విశృంఖలత్వాన్ని అదుపు చేయటంలో అధికార యంత్రాంగము, న్యాయ వ్యవస్థ యొక్క నైపుణ్యం ఉన్నది. ఇక రెవెన్యూ సిబ్బంది రెచ్చిపోతున్నారని వార్తలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వస్తున్నది. ల్యాండ్ కంప్యూటరైజేషన్ సమయంలో 2014-19 సందర్భంలో వేల కోట్ల రూపాయలు రైతుల నుంచి రెవెన్యూ అధికారులు కాజేశారు. ల్యాండ్ కంప్యూటరైజేషన్ పేరుతోటి ప్రతి ఎకరానికి ఇంత మొత్తాన్ని చొప్పున కలెక్ట్ చేశారు. మీ భూముల రేట్లు చాలా పెరిగాయి కదా, మాకు కొంచెం ఇస్తే ఏం తప్పుపోయింది. దానిని గ్రామ సచివాలయం ఏర్పాటు చేసి, సర్వే ఏర్పాటు చేసి కొంత అదుపు చేయటానికి ప్రయత్నించాడు. అదుపు చేయటానికి వ్యతిరేకంగా విపరీతమైన దుష్ప్రచారం చేసి ఎన్నికల ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నాన్ని వమ్ము చేశారు. దాన్ని ఇప్పుడు కొనసాగిస్తూ మళ్ళీ రీసర్వే, ఈ రీసర్వే పేరుతోటి ఎన్ని వేల కోట్లు నొక్కేస్తారో మనకు తెలియదు. ఖచ్చితంగా ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. సర్వే ఇప్పటికే 90% పూర్తయిన కార్యకలాపాన్ని కొనసాగించకుండా, ఎక్కడ ఫిర్యాదులు ఉంటే సర్దుబాటు చేయకుండా మళ్ళీ రీసర్వే చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామంటే రెవెన్యూ సిబ్బందికి మళ్ళీ ఇంత లంచాలు మేసే అవకాశం ఇవ్వటమే అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక ఈ విశృంఖలత్వాన్ని పోలీసుల పెత్తనం పెరిగిపోతున్నదన్న విమర్శలు వస్తున్నాయి. విశృంఖలత్వం మళ్ళీ ప్రవేశిస్తుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖంగా ఉన్నారా? సంక్రాంతి పండుగ చక్కగా నిర్వహించుకున్నారా అంటే రెండు అభిప్రాయాలు వస్తున్నాయి. విశృంఖలత్వానికి అలవాటు పడి జూదాన్ని ప్రోత్సహించే వాళ్ళు, దళారీ వర్గాలు చాలా సంతోషంగా సంక్రాంతి చేసుకునే ఉండొచ్చు, మళ్ళీ మన పాత రోజులు వచ్చాయి. కానీ ఇతర వర్గాలు చేతిలో డబ్బులు లేక, లేకపోతే ప్రభుత్వం నుంచి ఆదాయం లేక, పిల్లలు చదివించుకోవటానికి అదే అమ్మఒడి లాంటి పథకాలు లేక, స్కూల్లో మంచి భోజనం పెట్టకపోవడం, ఇలాంటి వాటి వల్ల వాళ్ళు నిరాశతో ఉన్నారు, కానీ మౌనంగా ఉన్నారు. అది ఎప్పుడూ మౌనంగానే ఉంటుందని అనుకోవటానికి వీల్లేదు. ఎప్పుడోసారి అసంతృప్తి అనేది బట్టబయలవుతుంది. ఇప్పుడు కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడు తన అసంతృప్తిని బట్టబయలు చేసినట్లు మరికొందరు కూడా బట్టబయలు చేసే అవకాశం ఉంది.